ఒకసారి చేతులు పైకెత్తండి. మత్స్యకారులకు న్యాయం, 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 మత్స్యకారులకు న్యాయం. ఫార్మా కంపెనీలు, ఫార్మా కంపెనీలు, ఫార్మా కంపెనీలు, ఫార్మా కంపెనీలు. మన గంగమ్మనే, మన గంగమ్మనే, మన గంగమ్మనే, మన గంగమ్మనే, మన గంగమ్మనే. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. ఆకలి కేకలు, మన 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 ఆకలి కేకలు. సైలెంట్ ఉంటారా? వెళ్ళిపోరా, సైలెంట్ ఉండండి. ఒకసారి సైలెంట్ ఉండండి. మనం నిన్న నుంచి మాట్లాడుతున్నాం, పోరాడుతున్నాం ఈ విషయం. బాబు సైలెంట్ ఉండండి. వేరే బాబు, ఇలా దయించి సైలెంట్ ఉంచండి. మన గురించి చంద్రబాబు
ఒకసారి మంచి మాట చెప్తారు వినండి. ఒకసారి ఆగండి. ముఖ్యమంత్రి ఆగండి. ముఖ్యమంత్రి ఆగండి. ఈయన ఒక మాట మాట్లాడుతున్నారు, ఈయన మూడు సార్లు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆగండి సార్. మీరందరూ ఊహించింది ఒకటే మాట, ఏంటి? మనకి కలెక్టర్ గారు చాలా చాలా కాగితాలు ఇచ్చారు, ఇప్పుడు కాగితాలు ఇచ్చారు, మన ఆరోగ్యం జారిపోతుందో అని మీ భయం, అంతే కదా? అలా కాకుండా.
ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మీకు నమస్కారము. బొందుల ఫ్యాక్టరీలు వచ్చి తిన్నందుకు తిండి లేదు, కట్టినందుకు బట్టలేదు, రోడ్లు పాలైపోయాము. అన్నయ్య, నిన్ను నమ్మిన వచ్చి కార్తెలు అన్నయ్య, అన్యాయం చేయకయ్యా అన్నయ్య, అన్యాయం చేయకయ్యా అన్నయ్య, తిండి తిప్పలేక అన్నయ్య, రోడ్ల మీద పడ్డాము అన్నయ్య, రోడ్ల మీద పడ్డాము అన్నయ్య, ఇంత పాపమయ్యా అన్నయ్య, ఎక్కడా లేదయ్యా అన్నయ్య, ఎక్కడా లేదయ్యా అన్నయ్య, తిన్నందుకు తిండి లేదు అన్నయ్య, కట్టినందుకు బట్ట లేదు అన్నయ్య, తిన్నందుకు తిండి లేదు అన్నయ్య, కట్టినందుకు బట్ట లేదు అన్నయ్య, పొద్దుటి నైసయ్యా అన్నయ్య, పొద్దుటి నైసయ్యా అన్నయ్య, 10 రూపాయలు ఇడ్లీ కొనమనే పిల్లలందరూ నువ్వు అన్నయ్య ఏడుస్తా ఉన్నారు అన్నయ్య, ఏడుస్తా ఉన్నారు అన్నయ్య. మందుల ఫ్యాక్టరీలు వచ్చి అన్నయ్య, మా గంగా మండి పోయి అన్నయ్య, మందుల ఫ్యాక్టరీలు వచ్చి అన్నయ్య, గంగా మండి పోయి అన్నయ్య, తిన్నందుకు తిండి లేదు అన్నయ్య, కట్టినందుకు బట్ట లేదు అన్నయ్య. అన్నయ్య నిన్ను నమ్మిన మత్స్యకార్తెలు అన్నయ్య, అన్యాయం చెయ్యొద్దు అన్నయ్య, నిన్ను నమ్మిన మత్స్యకార్తెలకు అన్నయ్య, అన్యాయం చెయ్యొద్దు అన్నయ్య, మాట మీద ఉంటావు అన్నయ్య, మాట ఇచ్చి తప్పవయ్య అన్నయ్య, మాట మీద ఉంటావు అన్నయ్య, మాట ఇచ్చి తప్పవయ్య అన్నయ్య, నీకు దండవలయ్యా అన్నయ్య. చిన్నారు పెద్దోరు అన్నయ్య, అక్కలో చెల్లెళ్ళు ఉన్నారు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్నయ్య, అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులైనా నువ్వే, అన్న చెల్లెళ్ళైనా నువ్వే అన్నయ్య. మందుల ఫ్యాక్టరీలు వచ్చి మా గంగ మండిపోయింది అన్నయ్య, మందుల ఫ్యాక్టరీలు వచ్చి గంగ మండిపోయింది అన్నయ్య. తిన్నందుకు తిండి లేదు అన్నయ్య, కట్టినందుకు బట్ట లేదు.
న్యాయం జరగాలంటే ఎవరు రావాలి? నాయకుడు రావాలి. కలెక్టర్ వస్తారు, చెప్తాడు, నెల పోతే 2 నెలలు పోతే మళ్ళీ ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతాడు. ఎవరిని అడుగుతారు మీరు? దీని సమాధానం ఎవరు చెప్తారు? ఇక్కడ పడ్డ కష్టాలు ఉప్పాడలో ఎక్కడ పడుతున్నాం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మనం చేరని ఉండలేదు. ఏ మనం ఏమో పాకిస్తాన్ నుంచి వచ్చామా? ఇక్కడే కదా బతుకుతున్నాం మనం, మర్చిపోయామే కదా. పక్క జిల్లా విశాఖ జిల్లా రానివ్వట్లేదు, పక్క జిల్లా ప్రకాశం జిల్లా రానివ్వట్లేదు. ఏ ఆ దుస్థితి మన నాయకులు పట్టించుకోరా? ఇప్పటి వరకు లేని సత్యం మన దగ్గర ఒకటి ఉంది. ఏంటంటే డిప్యూటీ సీఎం అవడం మనకు ఇది దాన్ని బట్టి ఈ తరుణం మనం వదిలేసుకుంటే మరలా మనం ఎప్పుడు సాధించుకోలేము. ఎందుకంటే నేను ముందు ఎమ్మెల్యేలు చూశాను, వాళ్ళు మాటల వరకైనా సరిపెట్టారు. నేను అధికారం అయిపోయినప్పుడు కూడా నేను అవతల వ్యక్తులు మాట్లాడితే నన్ను కించపరిచినట్టు వాళ్ళు చూశారు, నన్ను తొక్కేశారు. దాని గురించి బాధపడలేదు. ఈవేళ అందరూ ఐక్యతగా ఉండి ఒక దాడి మీదకి వచ్చామంటే ఈ అవకాశాన్ని చెడదెప్పుకోకూడదు. కలెక్టర్ గారు వస్తారు, వినండి, కాదంటలేదు. ఎందుకంటే మనకి మళ్ళా ఓటు అడగడానికి వచ్చేది ఎవరు? కలెక్టరా? ఎవరు? నియోజకవర్గంలో పనిచేసే ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే రావాలి. ఎందుకంటే రేపు పొద్దున్న మళ్ళీ మన రోడ్డు మీద నిలదీసి అడగాలి. ఇది మాత్రం అక్షర సత్యం. దీని ఎట్టి పరిస్థితుల్లో ఫిషర్మ్యాన్ అనేవాడు ఎవరు దీన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే ఎన్నో బాధలు పడి ఉన్నాం. మీరని కాదు, నేను యాట చేసి బందర్ నుంచి తరిమి కొట్టారు మమ్మల్ని. ఆ విషయంలో అందరికీ తెలుసు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఎప్పుడు రాకూడదు. మనకి కలిసికట్టుగా మొదలెట్టాం కాబట్టి కలిసికట్టుగా దీన్ని పూర్తిగా సాధించుకెళ్ళాలి. ఎందుకంటే మనసు వస్తేనే మన బాధలు తెలుస్తాయి. ఎక్కడో ఉండి సర్లే నేను చేస్తానంటే అది ఎవరికి తెల్లని పని. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ దీని మీద దృష్టి పెట్టి ఇది మాది, మనది, ఇది మనది, మనం ఎందుకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో సాధించుకోలేకపోతున్నాం? ఎక్కడికి వెళ్ళినా అక్కడున్న ఎమ్మెల్యే ఆయన చూసుకున్నాడు, ఎక్కడున్నా.
ఉప్పాడికి ఏం జరిగినా ఏ కోల్పోయినా అన్నాడు. ఓలేడా? ఆ ఏగ ఎక్కడుంది? ఎక్కడ బాబు? ఏసీలో ఉందా? ఎక్కడుందా ఏగ? మన ఉప్పాడు రూపురేఖలు మార్చేద్దాను అన్నాడు. ఏ రూపురేఖలు మార్చారు చెప్పండి? ఎక్కడ రోడ్డు మీద కూర్చున్న రూపురేఖలు మార్చేద్దాను అన్నాడా?
ఉపయోగపడద్దు, జాగ్రత్తగా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్నట్టు ఎమ్మెల్యే వస్తారు, ఎమ్మెల్యే రమ్మన్నారు, ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి, ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి, ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి. అంతా వేరే విధంగా మాట్లాడుతూ
ఎందుకంటే కదా ఎమ్మెల్యే రమ్మని చెప్పండి. ఇక్కడ మీరు ఏ విషయం మాట్లాడద్దు, ఎమ్మెల్యే రమ్మని చెప్పండి. ఏ విషయం మీకు తెలుసు? మాట్లాడతారు. ఎంతసేపు మాట్లాడచ్చు, ఎంతసేపు మాట్లాడచ్చు. మీరు ఎంతసేపు మాట్లాడు.
మనకి ఎమ్మెల్యే ఎన్నుకున్నాం, నెలకి 4 సార్లు 5 సార్లు వచ్చి మన కష్టాలు మన అవసరాలన్నీ తీర్చే నాయకుడు మనం ఎన్నుకున్నామని గుర్తుంది. కానీ కళ్యాణ్ గారు గుర్తుంది. కానీ కళ్యాణ్ గారు మన కష్టాలు ఏమన్నా వచ్చి ఎవర ఏ కుటుంబమైనా దర్శించాడా? లేకపోతే పెద్దలు దర్శించాడా? ఎవరైనా దర్శించారా? ఎవరు దర్శించలేనప్పుడు ఎందుకు ఈ ప్రభుత్వం ఉందా? ఉందా ఒకసారి? ఇప్పుడు మన కళ్యాణ్ గారు వచ్చి మనకు న్యాయం జరగాలి. ఇప్పుడు వచ్చిన వారికి చూడండి, ఎవరైనా ఉండండి, ఎవరైనా ఇప్పుడు రోడ్ ఉండమ్మా, ఎవరైనా రోడ్డు ఎక్కారు కదా ప్రజలు.
ఎమ్మెల్యే గారు రమ్మను, ప్రభుత్వం అనుకో, ప్రభుత్వం అనుకో, ఎమ్మెల్యే రమ్మను.
ఇప్పుడు మన కళ్యాణ్ గారు వచ్చిన వారికి ధర్నా ఆపడం లేదు, ఇక్కడే ఉంటాము. ఏదైనా ఆడాలి పెద్దాలని ఎన్ని రోజులు ధర్నా చేసే అధికారం ఉంది కాబట్టి మన కష్టాలు తీర్చే కళ్యాణ్ గారు రావాలి. ఆ మాట మీద మీరు ఉండండి. మనకి న్యాయం జరగాలి. ఏ ప్రభుత్వం కాదు, ఏ ఎమ్మెల్యే కాదు, ఏ సీఎం కాదు, ఏ డిప్యూటీ కాదు, ఎవరు లేదు. మన ఎమ్మెల్యే గారు మనకు వచ్చి మన న్యాయం తీర్చాలి. ఆ ఒక్క ముక్కు మీద మీరు అందరూ ఉండాలి. అందరికి సెలవు.
మేము ఏటకి వెళ్ళిపోతాము, మాకు ప్రభుత్వం మాటలు, అధికారులు చెప్పిన మాటలు అందరూ మీరు కావాలని అనుకుంటే మీ మొగోళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతే వెళ్ళిపోండి. మీ మొగోళ్ళ వల్ల ఈ రోజు మేము నడి రోడ్డు ఎక్కాము. మా వల్ల మా కుటుంబాలు రాలేదు. మా కుటుంబాల వల్ల నేను మా గ్రామం వల్ల నేను ఈ రోజు ఎక్కలేను. మీ అందరి వల్ల ఎక్కడెక్కడైతే గ్రామాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ దుష్కరీలు అయితే ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఫ్యాక్టరీలకి జనాలందరూ కావాలని తెలియకుండా, ముక్కు మూసుకున్నారో తెలియదు. తెలియకుండా ప్రభుత్వాన్ని కట్టబెట్టారో లేకపోతే ఈ జనాలందరినీ ఎక్కడ పాస్వర్డ్ కప్పెట్టారో తెలియదు. తెలియకుండానే ఈ రోజు ఆడవాళ్ళు నడు రోడ్డు మీద ఎక్కించారు. మొగోడేమో తెలుసో తెలుసో తిరుగుతున్నాడు, బాగానే ఉందనుకుంటున్నారు. కానీ ఆడవాళ్ళు ఉండబట్టే ఈ రోజు ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు. ఏ ఆడ మనిషి లేకపోయినా కష్టపడకపోయినా ఏ మొగోడు కూడా ఇక్కడ నిలబడ్డు. గత సంవత్సరం 10 నెలల బట్టి కూడా మొగోడు అనేది 10 రూపాయలు తేలేదు. అంటే ఈ రోజు కష్టపడ్డది ఆడ మనిషే. ఈ ఆడ మనిషి పోషిస్తుంది కాబట్టి ఆడవాళ్ళకి సహకరించండి మీరు. ఎందుకంటే మగాళ్ళుగా మీరు ఆడవాళ్ళకి సహకరించండి. ఒకవేళ నా సీఎం వచ్చారంటే ఏదో అనుకోండి, ఎవరు మాట తెలియకుండా వస్తారు మన మాటకి, మన కోసం వస్తారు. ఆ రోజు మా వ్యాపారాలు అడ్డు ఉండిపోతాయి, జనాలు అయిపోయింది, అలాంటిది ఏమీ లేదు. మాకు ప్రభుత్వం కావాలి, ఈ ఉప్పాడ గ్రామంలో కావాలి, నా ఈ ఉప్పాడ నియోజకవర్గం.
కావాలి, నేను ఎమ్మెల్యేని కావాలని ఆ రోజు మన దగ్గరికి వచ్చాడు. ఈ రోజు మన కష్టాలు తీర్చడానికి ఎమ్మెల్యే గారు ఎందుకు రారు? ఆ ఎంపీటీసీ ఎందుకు రారు? ఆ ఎంపీ గారు ఎందుకు రారు? ఏ వాళ్ళ ఇంట్లో పడుకుంటే మన నట్టు రోడ్డు మీద కూర్చోలేక మనం ఓట్లేసాలు గెలిపించడానికి మన కష్టాలు తీర్చడానికి కదా. తీర్చండి. లేదనుకుంటే మీ మొగలు మేము కూర్చోలేము, మాకు ఎండ తగులుతుంది, మేము వెళ్ళిపోతాం అనుకుంటే వెళ్ళిపోండి. మేము ఆడవాళ్ళ దండం చేస్తాం. మేము చేస్తాం. ఆడవాళ్ళంటే కాదు, మగవాళ్ళు అలా కూర్చోండి. మీరు ఎందుకు రారు? మీరే చట్టాలేదా, పోలీసులేదా? పోలీసులు కూర్చోండి అలాగా. కూర్చోండి అలా. కూర్చోండి. కూర్చోండి. ఆడవాళ్ళు కూర్చోండి, మగవాళ్ళు ఏమంటారు? ఏంటి సోచు చూడడానికి వచ్చారా మీరు? ఆడవాళ్ళు రోడ్డు మీద వచ్చి కూర్చుంటే మగవాళ్ళకి సిగ్గనిపించలేదా? మగవాళ్ళకి సిగ్గనిపించలేదా? కూర్చోండి అలాగా. అలా కూర్చోండి, కూర్చొని చేసేయండి.